Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం అయితే మంచి నోటిఫికేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. నేను చేసే వీడియో మీకు నచ్చితే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి అయితే ఒక లైక్ వేసి అయితే సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఓకే ఫ్రెండ్స్, ఈ లేటెస్ట్ జాబ్ సంబంధించి మనకి 10th అర్హత అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే సూపర్వైజర్ ఉద్యోగాల నియామకాల కోసం అయితే మనకి ఆన్లైన్ దరఖాస్తులు అయితే చేసుకోండి అని చెప్పేసి మనకి ఈ జాబ్ అలర్ట్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. ఈ 10th అర్హత కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకి సూపర్వైజర్ ఉద్యోగాలు అయితే మనకి రావడం అయితే జరిగింది. ఈ BECL supervisor and office assistant recruitment సంబంధించి అయితే మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఈ నోటిఫికేషన్లో అయితే మనకి Broadcast Engineering Consultant India Limited నుంచి అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. 10th ఇక్కడ 8th, 10th, 12th any degree అర్హత కలిగిన అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ముఖ్యంగా బీటెక్ చేసిన వాళ్ళు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్ వచ్చేసి 18 to 35 years మధ్యలో ఉండాలి. ఇక్కడ మనకి సూపర్వైజర్ సంబంధించి హౌస్ కీపింగ్, ఎంటీఎస్ లోడర్, కార్యాలయం సహాయకుడు ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. నెలకి వీళ్ళకి జీతం వచ్చేసి మనకి 1600 926 నుంచి 25,000 మధ్య అయితే మనకి జీతం అయితే ఇస్తారు. అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి మనకి మే 24 వరకు అయితే మనకి అప్లై అయితే చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. ఇందులో అయితే మనకి నిరుద్యోగుల కోసం అయితే మంచి శుభార్త అని చెప్పుకోవచ్చు. 10వ తరగతి పాస్ అయిన అభ్యర్థులందరికీ కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో ఏఏ కార్గో లాజిస్టిక్ అలైడ్ కార్యాలయం అయితే డిప్లాయ్మెంట్ కోసం అయితే నిర్ణీత కాల ఒప్పంద ప్రతిపాదక పూర్తిగా అయితే కింద మానవ శక్తికి సంబంధించి అయితే మనకి ఇందులో అయితే మనకి supervisor and house keeping MTS loader కార్యాలయం సహాయకుడు అయితే పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మనకి ఉద్యోగాలు అయితే చాలా వరకు అయితే ఉండడం అయితే జరిగింది. మీరు అప్లై చేయాలనుకున్న వారైతే సంబంధిత డాక్యుమెంట్లు తీసుకొని అయితే మీరు ఈ ఉద్యోగాలు అయితే మీ దగ్గరలో ఉన్న ఆన్లైన్ నెట్ కేఫ్కి వెళ్తే కనుక మీరైతే అక్కడైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి అభ్యర్థులకి అప్లికేషన్ ఫీ ఇచ్చారండి. ఓసీ వాళ్ళకి 885 రూపాయలు అండి. ఇక్కడ SC, ST, BC, EW female వాళ్ళకి అయితే మనకి 531 ఇచ్చారండి. ఇక్కడ మనకి ఇంపార్టెన్స్ అంటే మనకి ఫీమేల్కి అయితే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ రాత పరీక్ష లేకుండా ఇంటర్వ్యూ ఆధారంగా మాత్రమే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, www.becal.comలోకి వెళ్ళి వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మీరు రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ https://becolregistrations.inలోకి వెళ్ళి అయితే మీరు లింక్పై క్లిక్ చేసి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రకటన సంఖ్యను అయితే ఎంచుకోవడం జరుగుతుంది. 2 ప్రాథమిక వివరాలు అయితే నమోదు చేసుకోండి. 3 విద్య సంబంధించి అనుభవాన్ని అయితే నమోదు చేసుకోండి అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది. 4 స్కాన్ చేసిన సంతకం, ఫొటోస్ సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి మనకి ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా అయితే మనకి చివరిగా అయితే మనకి ఇక్కడ చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మీరు అప్లికేషన్ అయితే నెక్స్ట్ మంత్ 1 వరకు అయితే ఉంది. ఇక్కడైతే మీరు అప్లై అయితే చేసుకునే అవకాశం ఉంది. మీకు వెబ్సైట్ అయితే చెప్పడం జరిగింది. వెబ్సైట్లోకి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. నేనైతే వెబ్సైట్ అయితే చూపించలేను. Okay friends, good luck and all of you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి.